అని తల్లి నవ్వొచ్చుగా, అని నవ్వండి పిల్లలందరూ నవ్వండి ఒకసారి. మీరందరూ నవ్వట్లే, మీకు మీ కూరలన్నీ తీసుకుంటా మీ ఇష్టం. నవ్వాలి నవ్వాలి, ఎవరు నవ్వుతే వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్.
ముప్పై మూడవ వార్డు విద్యానగర్ శ్రీరామనగర్ గణేష్ చౌరస్తాలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మీరా వంశీ స్వాతి ఆధ్వర్యంలో ఇక్కడ గణేష్ ఉత్సవ మహిళా కమిటీ పోయినసారి బొడ్డమ్మను కూడా మన వాడక వాడకట్టు ప్రజలందరూ కూడా బొడ్డమ్మ యొక్క విశిష్టతని తెలియపరచాలని చెప్పి మార పద్మ గారు, కోట సావిత్రమ్మ గారు, సుభాషమ్మ గారు, లక్ష్మమ్మ గారు, చెల్లాభారతి గారు, విమల, విజయక్క, లక్ష్మి, బిందు, ఇక్కడంతా తేజస్సుల వీళ్ళంతా ఇక్కడ ఎప్పటి నుంచో మహిళలు యాక్టివ్గా వండుకుంటూ పెద్దిరెడ్డి భారతి గారు పేరు పేరున అందరూ కూడా ఇక్కడ కార్యక్రమాలు మహిళలకు సంబంధించి పూజలే కానీ వినాయక చవితే కానీ అన్నీ కూడా అంగరంగ వైభవంగా సమిష్టి కుటుంబంగా ఇక్కడ నిర్ణయాలు తీసుకొని పూజలు చేసుకుంటాము. దానిలో భాగంగానే ఈ రెండవ వార్షికోత్సవం కూడా ఈసారి మేమందరం కూడా కలిసికట్టుగా వాడకట్టు మొత్తం చేసుకుంటున్నాము. రేపు కూడా ఒకటో రోజు, ఐదో రోజు, తొమ్మిదో రోజు రేపు బతుకమ్మ కార్యక్రమం కూడా ప్రోగ్రామ్ చేసుకుంటాము. ఈరోజు ఈ సంవత్సరం ఏం చేసినామంటే మహిళలందరినీ కూడా ఉత్తేజపరచాలని చెప్పి డ్యాన్స్ మాస్టర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డ్యాన్స్ కోలాటానికి సంబంధించి మహిళలందరూ కూడా మన సాంప్రదాయం బతుకమ్మ పండుగ అంటే కోలాటాలు నృత్యాలతోని మనం అంగరంగ వైభవంగా చేసుకోవాలని చెప్పి ఈసారి మహిళలందరికీ కూడా డ్యాన్స్ మాస్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఏ కార్యక్రమం అయినా కానీ విజయవంతంగా ఎన్నో సంవత్సరాల నుంచి కలిసి కట్టుగా ఒక కుటుంబంగా వండుకుంటూ, సరే ఒకరికొకరు అవకాశం బట్టి మంచి చెడు అందరం కూడా సమష్టిగా మాట్లాడుకొని కూడా అందులోనే భాగంగా రెండోసారి బొడ్డమ్మ ప్రతిష్టాపించుకొని ఈరోజు తొమ్మిదో రోజు బొడ్డమ్మ ప్రతిరూపణైన చిన్నపిల్లలందరినీ కూడా వాయిన ఏ ఈ తొమ్మిది రోజులు తొమ్మిది రకాల కలర్స్తోని పిలుపునివ్వడం జరిగింది. అందుకనే ఈ రోజు కూడా ఇక్కడ ఎల్లో కలర్ శారీలో మహిళలందరూ కూడా పాల్గొనడం జరిగింది. పేరు పేరున మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ కాలనీవాసులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి సాంప్రదాయాలు కూడా అందరూ కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఏ కార్యక్రమాలైనా విజయవంతం చేసుకోవడానికి కూడా మనం అందరం ఒకరికొకరు తోడుగా ఉండి ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి మహిళలకి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
నేను అది కూడా చెప్తానండి. మీరు తర్వాత మీరు కోలాటం వేసుకోండి. పసుపు కుంకుమ అందరు వేశారు కదా. అమ్మా నీ స్థానానికి నువ్వు వెళ్ళి వచ్చే సంవత్సరం మళ్ళీ రాండి అని కొంచెం కదిలిస్తారు కదా.
ఒక్క నిమిషం అమ్మ, ఏం కాదు అమ్మనా
కలశం.
కలిసి కొంచెం అందరినీ మహిళలను పిలిచి కలిసిద్దాం. మనం ఏంటంటే నేనంటే అందుకే.
గోపికలు కలిసి కొనరమ్మో.
ముఖ్యంగా మహిళా సోదరుమణులు మొన్ననే పది రోజులు వినాయకుడి యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించి చాలా భక్తి శ్రద్ధలతోటి ఆ తొమ్మిది రోజులు ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ సంస్కృతి అంటేనే మనందరికీ మహిళలకు గుర్తొచ్చేది బతుకమ్మ, తెలంగాణ పండుగ అంటే గుర్తొచ్చేది దసరా. మరి దసరా ఒక్కరోజు ఆనందపడతాం కానీ ఇది దాదాపు గతంలో బొడ్డెమ్మ నేను కూడా వెళ్ళలేదు, కానీ సూర్యాపేట పట్టణంలో ఒకటి రెండు వార్డులో ఏం చేస్తారో కానీ ఇక్కడ విద్యానగర్లో మాత్రం గణేష్ చౌరస్తా ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు అందరూ కూడా చాలా మంచి గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ మరి ఈరోజు చివరి రోజు అనుకుంటా వాయినాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ముత్తైదువులు అందరికీ కూడా వాయినాలు, అదేవిధంగా అమ్మవారికి కూడా ఈరోజు ప్రసాదాలు తయారు చేయడం కూడా చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా మన వార్డులోనే ఉంటున్నటువంటి ప్రముఖ వైద్యులు డాక్టర్ రామూర్తి గారు, అదేవిధంగా గాయత్రి గారు, వారి దంపతులు, ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా ఈరోజు వారు చీరలు పంచేటువంటి ఒక కార్యక్రమం, అంటే మా ఇది ఒక ఆనవాయితీ మహిళలకు ఒక అన్న చెల్లెలకు పెట్టేటువంటి కార్యక్రమం అనుకోండి. ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా ఆహ్వానించి ఆస్వాదించండి. ఎవరు ఏ కార్యక్రమం చేసినా మీరందరూ కూడా మన పండుగ ఇది మన మనకు సంబంధించినదే తప్ప దాదాపు మనం దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఏ రోజు కూడా మనం ఎవరు ఎవరం కూడా ఏ రాజకీయాలు చేయలేదు, ఎవరికి ఏ రాజకీయ పార్టీలో అందరం కలిసిమెలిసి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ బతుకమ్మ పండుగ కానీ రేపు దసరా కూడా అందరం కూడా ఇంకా తొమ్మిది రోజులు ఉన్నాయి, అసలు కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు బొడ్డెమ్మ పండుగ ఈ తొమ్మిది రోజులు అయిపోయింది. రేపటి నుంచి ఎంగిలి పువ్వు, ఎంగిలి పువ్వు తర్వాత చివరికి సద్దుల బతుకమ్మ వరకు ఇంకా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కనుక మన అందరం కూడా కలిసి ఐకమత్యంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ గాయత్రి సోదరమణి గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడారు.
అమ్మవారి శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది మన తెలంగాణ పండుగ అయినప్పటికీ వరంగల్లో ఎక్కువ జరుపుకుంటారు ఈ పండుగ. ఎందుకంటే మా వదిన వాళ్ళు ఐదుగురులో ముగ్గురు వరంగల్కి సంబంధించిన వాళ్ళే, వాళ్ళు చేస్తూ ఉంటారు నగరికల్లో చూసేదాన్ని. పోయినసారి భారతి గారు, సుభాషిణి గారు, విమల గారు, ఇంకా చాలా మంది పేర్లు నాకు కంప్లీట్గా నేను ఇప్పుడు చెప్పలేను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా. ఎందుకంటే మనం ఒక బతుకమ్మ చేసుకుంటాం కానీ బొడ్డెమ్మ అనేది లాస్ట్ ఇయర్ మొదలుపెట్టిరు వంశీ గారి ఆధ్వర్యంలో, స్వాతి గారి ఆధ్వర్యంలో కూడా ఈసారి ఇంకా బాగా జరుగుతున్నాయి.
మేము ఇక్కడికి వచ్చింది కేవలం మా అమ్మాయి ఇట్లా రోజు ఇట్లా జరుగుతున్నాయని నేను గ్రూప్లో మీరు పెడతా ఉంటే నేను పంపించేదాన్ని. చాలా బాగా చేస్తారమ్మా, బొడ్డెమ్మ అనేది ఎప్పుడు వినలేదు అసలు అంటే దాని గురించి చెప్పాను. ఈ సుభాష్ని అమ్మవారు ఇప్పుడు ఆ అమ్మవారికి పక్కన ఈ అమ్మవారు మనకు నిజంగా ఏమంటారు ప్రత్యక్షంగా కనిపిస్తూ చిన్న పిల్లలతో కూడా ఇవాళ చాలా చక్కగా వాయినాలు ఇప్పిస్తూ ఆ గౌరీదేవి నమః ఇవన్నీ అంటుంటే ఏంటంటే పిల్లలకు కూడా ఒక ఆధ్యాత్మికత స్టార్ట్ అవుతుంది వాళ్ళ మైండ్లో. అంటే చదువు ఒకటే కాదు, ఆటలు ఒకటే కాదు, దేవుణ్ణి కూడా నమ్మాలి, అమ్మవారిని కూడా కొలవాలి. అప్పుడు మనం మనశ్శాంతిగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటామని మన తల్లిదండ్రులు మనకి ఏం నేర్పించినా మనం మన పిల్లలకి అది అందిస్తున్నాం సంస్కృతి అంతే. ఇందులో ఎలాంటి ఈసారి కూడా తొమ్మిది రోజుల్లో మూడో రోజు ఇది వచ్చి ఆడుతూ ఉంటే నాకు అమ్మవారికి ఇచ్చే ఒక తాంబూలం అనుకోండి. మా పెద్దమ్మాయి హైదరాబాద్లో ఒక బొటిక్ నడుపుతుంది, అందుకోసం ఆమె పంపించింది ఈరోజు. వీళ్ళందరికీ ఇవ్వమ్మా, ఎందుకంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు వాళ్ళ అంత కాస్ట్ పెట్టకపోయినా మనకు తోచింది అయితే మనం పెడుతున్నాం, హ్యాపీగా చేసుకోమని చెప్పండి అని తన శుభాకాంక్షలు కూడా మీకు అందజేసింది. కాబట్టి దయచేసి ఎవరికి అందరు పెళ్ళైన ముత్తైదులకు శారీస్, పిల్లలకు చాక్లెట్స్.
కానీ కానీ వర్షం వచ్చేది
వచ్చే వర్షం వచ్చేటట్టుందమ్మా, తొందరగా స్టార్ట్ చేద్దాము. అమ్మవారి చేతి మీద సుభాష్ అమ్మవారే ఇస్తారు. అందరు పెళ్ళైన వాళ్ళందరూ.
అయ్యా ఉన్నా వెనకనే.
తీసుకున్నాను అనుకోమండి, తీసుకున్నాను
తీసుకున్న వెనక వెళ్ళండి దయచేసి, వర్షం పడుతుంది, అర్థం చేసుకోవాలి.
తీసుకున్నాను మీరు వెనక తీసుకున్నాను.
మేడం ఒకసారి పట్టుకోండి అట్లా. ఆ, అట్లా పట్టుకోండి చూడండి ఇక. ఏ నువ్వు కొద్దిగా వెనక్కి పెట్టు బావ. Right right right
okay right right బాబు, వర్షం వస్తుంది.
madam ఇటు చూడండి.
sir, Ramudu sir.
ఒకరొక్కరే రావాలి దయచేసి లైన్లో. వాళ్ళు పక్కకి.
ఇంతసేపు ఎందుకు నవ్వుతున్నావు? నాకు డౌనల్ నుంచే ఊసిన.
మీరు ఏడవద్దామని ఆగిన.
వాళ్ళే దొరుకుతారు.
అయ్యో అయ్యో అయ్యో, అంతే అంతే కరెక్టే.